హత్యకు గురైన ఫీల్డ్ అసిస్టెంట్ ఈరన్న కుటుంబానికి అండగా నిలుస్తూ మృతుడు కుటుంబ సభ్యులకు యాభై వేల చెక్కును ఎంపీ బస్తిపాటి నాగరాజు అందజేశారు. మృతుడు ఈరన్న భార్యకు అంగన్వాడీ ఉద్యోగంతో పాటు పిల్లల చదువులు బాధ్యత తానే తీసుకుంటానన్న ఎంపీ నాగరాజు తెలిపారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఎంపీ నాగరాజు ఈరన్నను టీడీపీ నాయకులే హత్య చేశారని వైకాపా నాయకులు ఆరోపిస్తున్నారని, హత్యపై పోలీసు విచారణ జరుగుతుందని, విచారణలో అన్ని విషయాలు బయటకు వస్తాయన్నారు. చట్టం ఎవరికి చుట్టం కాదని, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందన్నారు. ఇక ఈరన్నను హత్య చేసిన వారు ఏ పార్టీకి చెందిన వారైనా సరే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. దాడులు, హత్యలకు పాల్పడితే సొంత పార్టీ నేతలైనా సరే ఉపేక్షించేదే లేదని సీఎం చంద్రబాబు తెలిపారని, హత్య రాజకీయాలను కూటమి ప్రభుత్వం ప్రోత్సహించదన్న ఎంపీ నాగరాజు రాష్ట్ర అభివృద్ధే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు.
లేనిపోనివి అడిగే కంటే కూడా నేను ఒక మాట చెప్తాను నేను ఒక మాట చెప్తాను ఇప్పుడే మీకు చెప్పాను, పోలీసుల విచారణలో ఉంది కాబట్టి అడిషనల్ ఎస్పీ గారు అయితేనేమి, సిఐ గారు అయితేనేమి అదే పని మీద ఉన్నారు. ఈరోజు సాయంకాలం రేపు ఉదయానికి మొత్తం క్లారిటీ వస్తుంది సార్, అన్ని మొత్తం తెస్తామన్నారు, సీడీ ఫైల్ తెచ్చిస్తామన్నారు. కాబట్టి ఏది అన్ని మాకు వచ్చిన తర్వాత చట్టపరంగా ఏమేం చేయాలో ఆ దిశగా మేము ఖచ్చితంగా చర్యలు తీసుకున్నాం. కఠిన చర్యలు మళ్ళీ మామూలు కాదు, దాని విషయంలో ఎవరికి రాజీ పడం మేము. కాబట్టి కఠిన చర్యలు తీసుకునే కూడా సిద్ధంగా ఉండాలి. ఎవరు ఈ కార్యక్రమాలు చేశారో వాళ్ళు ఎక్కడున్నా కూడా వాళ్ళకి కఠినంగా శిక్షించడం జరుగుతుంది. దీని విషయంలో
అంటే ప్రజాప్రతినిధికి వచ్చారా, కుల సంఘంగా వచ్చారా?
ప్రజాప్రతినిధిగా నేను ఏ హోదాలో వచ్చాను నేను ఏ హోదాలో వచ్చాను ఏ హోదాలో అంటే ఇప్పుడు ఎవరి పరిశ్రమలో వాళ్ళు వచ్చారు. ఇప్పుడు ఇది పెళ్లి కాదు, కలిసికట్టుగా రండి, కలిసికట్టుగా పోండి నీకే, ఇది పెళ్లి కాదు. ఇక్కడ అడిగే ప్రశ్నలో కూడా కొంచెం అర్థం ఉండాలి. Okay, right.